వెతకుతే కనపడని వస్తువు ఎక్కడున్నదో చూడరా, అది ఎక్కడున్నదో చూడరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఇంటి ముందర చింతరాదని కొమ్మలే రెండుండురా. ఇంటి ముందర చింతరాదని కొమ్మలే రెండుండురా. కొమ్మలిరగి నేల మోసుతే బ్రహ్మ రాసిన రాతరా. కొమ్మలిరగి నేల మోసుతే బ్రహ్మ రాసిన రాతరా. వెతకుతే కనపడని వస్తువు ఎక్కడున్నదో చూడరా, మరి ఎక్కడున్నదో చూడరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఆకుపూత లేని మానికి ఐదు మేకలు మేచరా. ఆకుపూత లేని మానికి ఐదు మేకలు మేచరా. కుక్కవాల నక్క వచ్చి టక్కున దిగమింగెరా. కుక్కవాల నక్క వచ్చి టక్కున దిగమింగెరా. వెతకుతే కనపడని వస్తువు ఎక్కడున్నదో చూడరా, అది ఎక్కడున్నదో చూడరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఐదు గొండల నట్ట నడుమ రెండు పెద్ద పులులురా. ఐదు గొండల నట్ట నడుమ రెండు పెద్ద పులులురా. తాగదేయంబులు లేక బ్రహ్మపట్నమే చేరరా. తాగదేయంబులు లేక బ్రహ్మపట్నమే చేరరా. వెతకుతే కనపడని వస్తువు ఎక్కడున్నదో చూడరా, అది ఎక్కడున్నదో చూడరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఊరు ఎలుపట బాయిలోన మూడు రంగుల చేపరా. ఊరు ఎలుపట బాయిలోన మూడు రంగుల చేపరా. ముక్కులేని కొంగ వచ్చి టక్కున దిగమింగెరా. ముక్కులేని కొంగ వచ్చి టక్కున దిగమింగెరా. వెతకుతే కనపడని వస్తువు ఎక్కడున్నదో చూడరా, అది ఎక్కడున్నదో చూడరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఆత్మరాముల స్మరణ చేసి మనసున శోధించరా. ఓం నమః శివాయ.
చాలా బాగా పాడిన పిన్ని. చూడండి ఎంత బాగా పాడిందో. ఎనభై సంవత్సరాలు బాగా పాట కూడా బాగా పాడుతుంది.